Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా ganeriya, సిప్లిస్ లాంటి అంటువ్యాధుల గురించి తెలియజేయమని, దానికి ఏదైనా చక్కని చిట్కాలు ఉంటే చెప్పమని చాలా మంది కూడా అడుగుతున్నారు. అయితే ganeriya, సిప్లిస్ ఇలాంటి అంటువ్యాధుల్ని సుఖ వ్యాధులని కూడా పిలుస్తూ ఉంటారు. అంటే ఇవి శారీరక సంబంధాల వల్ల ఎక్కువగా రావడం, ఒకరి నుంచి ఒకరికి వ్యాపించడం లాంటివి జరుగుతూ ఉంటుంది. ఇది ఒక రకమైనటువంటి వైరల్ ఇన్ఫెక్షన్ గా మనం చెప్పుకోవచ్చు. దీనికి చాలా రకాల టెస్ట్ల ద్వారా మనం దీన్ని నిర్ధారించుకోవచ్చు. కొంతమందికి పురుషులలో అయితే కనుక అంగం మీద కురుపులు రావడం, మంట రావడం, దద్దులు, పుండ్లు, గసి కారడం జరుగుతుంది. స్త్రీలకు కూడా సిమిలర్ గా కొంతమందికి దద్దులు, మంట, దురద ఇలాంటివి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. దీనికి మనము సిప్లిస్, ganeriya లాంటి టెస్టులు, vdrl లాంటి టెస్టుల ద్వారా దీన్ని కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ముఖ్యంగా బయట స్త్రీలతోటి, అంతేకాకుండా వ్యాధిగ్రస్తమైనటువంటి స్త్రీలతో కనుక కలిసినట్లయితే ఇలాంటి వ్యాధులు త్వరగా వచ్చే అవకాశము అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే ఇలాంటి సందర్భాలలో ఎలాంటి అంటే మనము నిర్ధారణకు వచ్చిన తర్వాత ఇది గనేరియానో, సిప్లిస్ ఇలాంటి అంటువ్యాధులన్నీ మనం నిర్ధారణకు వచ్చిన తర్వాత దీన్ని ముందు మనం స్టార్టింగ్ లోనే కనుక గుర్తించినట్లయితే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ చిట్కా అనేది ఒక రామబాణం లాగా పనిచేస్తుంది. చాలా మందికి ఈ చిట్కా చెప్పడం జరిగింది. దీనివల్ల వాళ్ళు చాలా మంచి ప్రయోజనం కూడా పొందడం జరిగింది. ముఖ్యంగా బ్లడ్ లో ఉన్నటువంటి ఈ వైరల్ ఇన్ఫెక్షన్ ని తగ్గించుకోవాల్సి ఉంటుంది. దీనికోసం మనం చేయవలసిందల్లా నేను చెప్పిన మోతాదు అనేది చాలా జాగ్రత్తగా వినాలి, చాలా జాగ్రత్తగా కలుపుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? దీనికి వచ్చేసి మొదటగా జీలకర్ర, ఒక వంద గ్రాముల జీలకర్ర గుర్తుపెట్టుకోండి. మామూలు జీలకర్ర ఉంటుంది కదా, మన వంద గ్రాముల జీలకర్ర, యాభై గ్రాముల నల్ల జీలకర్ర. నల్ల జీలకర్ర అనేది కూడా మనకు షాప్లలో అవైలబుల్గా ఉంటుంది. ఇప్పుడు ఈ రెండింటిని దోరగా వేయించండి. వేయించి మంచిగా గ్రైండ్ చేసేయండి. గ్రైండ్ చేసిన తర్వాత వంద గ్రాముల నేలవేము చూర్ణం గుర్తుపెట్టుకోండి, జాగ్రత్తగా రాసుకోండి అవసరమైతే. వంద గ్రాముల నేలవేము చూర్ణం, ఓకేనా? అదేవిధంగా వంద గ్రాముల నేల ఉసిరి చూర్ణం, నేల వేము చూర్ణం, నేల ఉసిరి చూర్ణం. ఇవి మీకు దాదాపుగా ఆయుర్వేదిక్ షాప్లో అవైలబుల్గా ఉంటుంది. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే మేము కూడా సప్లై చేస్తాం. ఓకేనా? ఈ నాలుగు మొత్తం టోటల్గా ఐదు ఐదు వస్తాయి, మీరు గుర్తు సారీ నాలుగు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ జీలకర్ర హండ్రెడ్ గ్రామ్స్, నల్ల జీలకర్ర చాలా చేదుగా ఉంటుంది కాబట్టి యాభై గ్రాములు తీసుకుంటున్నాము. నేల వేము, ఓకేనా, నేల ఉసిరి, ఓకేనా. ఈ నాలుగింటిని నేను చెప్పిన మోతాదులో మంచిగా కలుపుకొని పెట్టుకొని రోజు ఉదయం పూట పరికడున గోరువెచ్చటి నీటితో, రాత్రి పడుకునే ముందు అన్నం తిన్నాక గోరువెచ్చని నీటితో ఒక అర చెంచా నుంచి మోతాదుగా స్టార్ట్ చేసుకొని తీసుకుంటూ ఉండాలి. ఇలా తీసుకునే సందర్భాల్లో పులుపు పదార్థాలు కానివ్వండి, నాన్ వెజ్ కానివ్వండి, డ్రింకింగ్, స్మోకింగ్, మత్తు పదార్థాలు, గుట్కాలు ఇలాంటి ఏ అలవాట్లు ఉన్నా పూర్తిగా మానివేయాల్సి ఉంటుంది. కేవలం ఆకుకూరలు, కూరగాయలు తీసుకుంటూ ఉండాలి. పులుపు పదార్థాలు కానివ్వండి, నీసు పదార్థాలు కానివ్వండి తాకనివ్వకూడదు. దీనివల్ల వైరస్ త్వరగా వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది కాబట్టి వాటిని తీసుకోకూడదు. ఓకేనా? ఇలా ప్రతిరోజు కనుక మీరు తీసుకుంటూ ఉన్నట్లయితే ఖచ్చితంగా నాలుగు నుంచి ఆరు నెలల టైం అయితే పడుతుంది, అంత త్వరగా క్యూర్ అయ్యేది కాదు అది.
ఈ సమయంలో ఈ నాలుగు నుంచి ఆరు నెలలు కనుక కంటిన్యూగా వాడుకుంటూ ఉన్నట్లయితే మీకు ఒకవేళ ప్రాబ్లం ఉంటే కనుక మీరు ఖచ్చితంగా మీరు రతిలో పాల్గొనేటప్పుడు సేఫ్టీ ఉపయోగించాలి. అలా ఉపయోగించకుండా కనుక కలిస్తే మీ నుంచి మీ భార్యకు కూడా వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇలాంటి సందర్భాల్లో ఇలా ఈ చిట్కాను క్రమం తప్పకుండా మీరు ఫాలో అవుతున్నట్లయితే తప్పకుండా ఈ వైరల్ ఇన్ఫెక్షన్ అనేది పూర్తిగా శాశ్వతంగా తగ్గిపోవడం జరుగుతుంది. మరి అంగం మీద కురుపులు ఉన్నాయి కదా, ఈ కురుపులు పోవాలి అని అంటే ఏం చేయాలి అంటే వాము వాముని మనము నీళ్ళలో ఒక ఇరవై నాలుగు గంటలు కనుక నానబెట్టుకొని ఆ నీటితోటి ప్రతిరోజు మూడు నుంచి నాలుగు సార్లు ఆ అంగాన్ని ఒక దూదితోటి శుభ్రం చేసుకుంటూ ఉండాలి. ఇలా ప్రతిరోజు చేస్తున్నట్లయితే అక్కడ ఉన్నటువంటి వైరల్ ఇన్ఫెక్షన్స్, బ్యాక్టీరియా ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. స్మెల్ రావడం, గసి కావడం కూడా తగ్గుతుంది. ఒకవేళ సమస్య చాలా క్రిటికల్ గా ఉంటే కనుక అది మీ పరిస్థితిని బట్టి మిమ్మల్ని చూసిన తర్వాత, మీ పర్యవేక్షించిన తర్వాత దానికి సంబంధించినటువంటి మెడిసిన్స్ అనేటివి మీరు సజెస్ట్ చేయడం అనేది జరుగుతుంటుంది. ఓకే, సో ఫ్రెండ్స్, ఇలాంటి భయంకరమైనటువంటి వ్యాధులు ఎప్పుడు కూడా నెగ్లెక్ట్ చేయకూడదు. ఇలాంటి విషయాలు చాలా జాగ్రత్తగా కూడా ఉండాల్సి ఉంటుంది. మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్లయితే నేను చెప్పిన చిట్కా అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సమస్య తీవ్రంగా ఉంటే కనుక తప్పకుండా సంప్రదించండి. దీనికి సంబంధించినటువంటి సలహాలని, సూచనలు, మెడిసిన్స్ తీసుకోవడం వల్ల ఈ సమస్యను చాలా త్వరగా మీరు బయటపడే అవకాశం ఉంటుంది. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ చేయాలి అనుకుంటే కనుక పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు నాటు వైద్యం గ్రూప్లో యాడ్ అవ్వాలి అనుకుంటే మీ పేరు, మీ నెంబర్ నాకు వాట్సాప్ చేయండి. Thank you.